రానున్న 20 రోజులు అత్యంత కీలకం. పోలవరం ప్రాజెక్ట్ ఎడమ ప్రధాన కాలువ ద్వారా జూన్ 30కి నాటికి నీరు అందించాలని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు.
పోలవరం ఎడమ ప్రధాన కాలువ ద్వారా నీటి విడుదలకు సంబంధించి పనులను జూన్ 30వ తేదీ నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పేర్కొన్నారు. ఇందుకు అనుగుణంగానే క్షేత్రస్థాయిలో ఇరిగేషన్ అధికారుల పనితీరు ఉండాలని స్పష్టం చేశారు. స్థానిక ఇరిగేషన్ కాటన్ గెస్ట్ హౌస్లో ప్రభుత్వ ఇరిగేషన్ ప్రాజెక్టుల సలహాదారు ఎం వెంకటేశ్వరరావు, ఈఎన్సీ నరసింహమూర్తితో కలిసి లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనుల పురోగతిపై మంత్రి సమీక్షించడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు ఎడమ ప్రధాన కాలువ ద్వారా జూన్ 30వ తేదీ నాటికి నీరు అందించాలని ఉద్దేశంతో అందుకు అనుగుణంగా షెడ్యూల్ నిర్ణయించడం జరిగిందని, 8 ప్యాకేజీలతో కూడిన పనులను వేగవంతం చేసే క్రమంలో ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందన్నారు. ఆయా ప్యాకేజీలకు అనుగుణంగా తగిన చర్యలు తీసుకోవాలని ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. పనుల పురోగతిపై ప్యాకేజీ కింద వివిధ సూపరింటెండెంట్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ అధికారుల ద్వారా చేపట్టిన పనుల పురోగతి, ప్రస్తుత యథార్థ స్థితిపై మంత్రి సమీక్షించడం జరిగింది. నిర్దేశించిన లక్ష్యాలను సాధించడంలో వెనుకబడిన ఇంజనీరింగ్ అధికారుల నుంచి వివరణ కోరాలని ఆదేశించారు. ఇప్పటికే ఆ మేరకు చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలియచేయగా ఏ విధమైన వివరణ కోరడం జరిగింది, వాటిని అందజేయాలన్నారు. ఆయా ప్యాకేజీ కింద పనులు చేపట్టడంలో నిర్లక్ష్య వైఖరి ఉంటే రొటీన్ పద్ధతిలో వివరణ కోరడం సముచితం కాదని తెలిపారు. ప్రాజెక్టు పనులు పూర్తి చేయడం కోసం 20 రోజుల సమయం ఉంటుందని, ఈ 20 రోజులు అత్యంత కీలకమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పోలవరం ఎడమ ప్రధాన కాలువ పనులు పూర్తి చేసి నీరు విడుదల చేయాలని లక్ష్యంతో ఉందని, మీరు దృష్టి పెట్టి సంకల్పంతో ముందుకు అడుగులు వేస్తే ఫలితాలు వాటంతట అవే వస్తాయని మంత్రి అన్నారు. నిధులు మంజూరు విషయంలో ప్రత్యేక శ్రద్ధ సారించినట్లు తెలిపారు. వచ్చే వారంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ పనుల పురోగతిపై ఏజెన్సీస్ ప్రతినిధులతో సమావేశం నిర్వహించనున్నట్లు మంత్రి తెలిపారు. ఈ సమావేశంలో పోలవరం ప్రాజెక్టు ఇరిగేషన్ ఉన్నత స్థాయి అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఏదైతే మరి ఇక పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ని కూడా మేము ఈరోజు రివ్యూ కూడా చేయడం జరిగింది. ఇవాళ నేను అదే చెప్పా, అసలు పోలవరం గురించి ఊసు మాట్లాడేట అర్హత వైసీపీ లేదని చెప్పింది అదే. ఎందుకంటే ఈ పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉంది. మీరు కూడా ఈ ప్రాంతవాసులే, మీరు అందరూ రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, మీ అందరికీ తెలుసు. 2019లో మీరు అధికారం వచ్చారు, 2024 5 సంవత్సరాలు ఉన్నారు. ఉత్తరాంధ్ర మీద నాకు అచంచలమైన ప్రేమ ఉంది. నేను రేపొద్దున విశాఖపట్నంలోనే ఇల్లు పెట్టుకుని అక్కడి నుంచే పరిపాలన చేస్తానని అక్కడ ఋషికొండని బోడిగుండు చేసి పెద్ద ప్యాలెస్ కట్టుకుని ఏదో విశాఖ మీద ప్రేమ ఉన్నట్లుగా అది ఒక రాజధానిగా ఒక ఇటుకు ముక్క పెట్టకపోయినా ప్రకటించి మోసం చేద్దామని చూశాను. నేను అడుగుతూ ఉన్నా, మరి అటువంటి విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్కి నీరు ఇవ్వాలన్నా, విశాఖపట్నం ఇండస్ట్రీస్కి రేపు భవిష్యత్తులో నీరు ఇవ్వాలన్నా, విశాఖ ప్రజలకు త్రాగునీరు ఇవ్వాలన్నా, శ్రీకాకుళం విజయనగరం జిల్లాలకు కూడా ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి నీరు ఇవ్వాలన్నా ఎక్కడి నుంచి పోవాలి? పోలవరం నుంచి గోదావరి వరద జలాలు పోవాలి. ఆ గోదావరి వరద జలాలు పోయేటువంటి పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించి నీ 5 సంవత్సరాల పనుల కాలంలో ఒక్క తట్ట మట్టి పని మీరు ఎక్కడైనా చేశారా? ఒక అరబస్తా సిమెంట్ కాంక్రీట్ పని మీరు ఎక్కడైనా చేశారా? ఒక్క రూపాయి ఎవరికైనా చెల్లించారా? 5 సంవత్సరాల్లో ఒక్క పని చేయనటువంటి మీరు మళ్ళీ ఈరోజు పోలవరం గురించి మాట్లాడిన అర్హత ఎక్కడుంది? మళ్ళీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, అయినా సరే 1200 కోట్ల రూపాయలతోటి Polavaram left main canal tenders పిలవడే కాదు, ఏజెన్సీలు ఫిక్స్ చేయడమే కాదు, ప్రతి వారము 15 రోజులకు ఒకసారి రివ్యూలు చేసుకుంటూ క్షేత్రంలో పర్యటిస్తూ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా సెక్రటేరియట్లో ఆయన రివ్యూలు చేస్తూ, మరి ఏది ఏమైనప్పుడు కూడా ఖచ్చితంగా మేము అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే సీజన్లోనే ఉత్తరాంధ్రకు నీళ్లు తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈరోజు మేము పనిచేస్తూ ఉన్నాం. మరి 5 సంవత్సరాలు ఉత్తరాంధ్రమేకి నీళ్లు తీసుకెళ్లాలనే ఆలోచన నీకు రానిటువంటి వ్యక్తివి పోలవరం గురించి మాట్లాడేటువంటి అర్హత ఎక్కడుందని చెప్పి మీ ద్వారా అడుగుతున్నాను.